కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
ఆయన దేశంలోనే ప్రముఖ వ్యాపారవేత్త, దిగ్గజ కుబేరుల్లో ఒకరు. అటువంటిది ఆయన కుమారుడి వివాహం ఎలా చేస్తారనేది ఆసక్తిగా ఎదురుచూశారు. కానీ దేశంలోని అపర కుబేరులలో ఒకరైన గౌతమ్ అదానీ కుమారుడు జీత్ అదానీ వివాహం దివా షాతో నిరాడంబరంగా జరిగింది. అహ్మదాబాద్లోని అదానీ శాంతిగ్రామ్లో కుటుంబ సభ్యులు, సన్నిహితుల నడుమ ఈ వేడుక జరిగింది. ప్రముఖ పారిశ్రామికవేత్త, బిలియనీర్ గౌతమ్ అదానీ చిన్న కుమారుడు జీత్ అదానీతో దివా జైమిక్ షా పెళ్లి అహ్మదాబాద్లోని అదానీ టౌన్షిప్ శాంతిగ్రామ్లో గుజరాతీ సంప్రదాయంలో చాలా సింపుల్గా జరిగింది. పెళ్లి తర్వాత మొదటిసారి భార్యతో ఉన్న ఫోటోలను తన ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు. ఇవి నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. నెటిజన్లు పెద్ద ఎత్తున శుభాకాంక్షలు చెబుతున్నారు. గుజరాతీ జైన్ సంప్రదాయంతో కొద్దిమంది బంధుమిత్రుల సమక్షంలో సింపుల్గా వివాహం నిర్వహించామని గౌతమ్ అదానీ అన్నారు. అందరూ శ్రేయోభిలాషుల్ని ఆహ్వానించలేకపోయినందుకు క్షమాపణలు చెప్పారు. పెళ్లికి ముందు గౌతమ్ అదానీ మంగళ సేవ అనే కార్యక్రమాన్ని ప్రకటించారు. ఇది కొత్తగా వివాహం చేసుకున్న దివ్యాంగ యువతులకు సాయం అందించే కార్యక్రమం. దీని ద్వారా ప్రతి ఏడాది ఐదు వందల మంది దివ్యాంగ వధువులకు లాంఛనంగా ఇరవై ఒక్క మంది దివ్యాంగుల వధూవరులను కలిసి జీత్ అదానీ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అంతేగాక పదివేల కోట్లు విరాళంగా ఇచ్చారు. ఈ వివాహ నగదు బహుమతిని వివిధ సామాజిక కార్యక్రమాలకు వినియోగించనున్నారు. అందులోనూ ఎక్కువ భాగం ఆరోగ్య సంరక్షణ, విద్య, నైపుణ్యాభివృద్ధిలో భారీ మౌలిక సదుపాయాల కార్యక్రమాలకు నిధులు సమకూర్చడానికి ఉపయోగించనున్నారని సమాచారం. మహాకుంభమేళకు గత నెలలో వెళ్లిన సమయంలోనే ఫిబ్రవరి ఏడున జీత్ అదానీ దీవా పెళ్లి జరుగుతుందని సింపుల్గా నిర్వహిస్తామని గౌతమ్ అదానీ చెప్పారు. సెలబ్రిటీలను ఆహ్వానించి అంగరంగ వైభవంగా చేస్తారన్న ఊహాగానాలకు దీంతో తెరపడింది. చెప్పినట్లుగానే నిరాడంబరంగానే వివాహం జరిపించినట్లుగా తెలుస్తోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.